ఇటు అటు అటు సార్.
నీకైతే కాళ్ళు మండిపోవు, అలవాటు అయిపోయిందా?
సార్. అవునా?
జాగ్రత్త జాగ్రత్త, వెనకాల గుద్దు.
Okay sir. సరే సార్, బాగున్నాను.
బాగున్నారమ్మా? వెరీ గుడ్. వాళ్ళు వేరే పని మీద ఉంటారు, నేను
సరే సార్. సార్.
రిలీజ్ అవుతుందమ్మా రేపు ఈ వారం రిలీజ్ అవుతుంది. అది ఆంధ్రాను తెలంగాణలో ఏషియన్ సురేష్ అని మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అంటే వ్యవస్థ మీద అతను బాగా సినిమాలు చేస్తారు. So we hope this is again a good thing. అంటే సిస్టమ్ ని క్లీన్ అప్ చేయటం అనేది అందరి మనసులో ఉంటుంది. శంకర్ గారికి అది అలవాటు. అది అలాంటి సినిమాలను ఎంటర్టైన్మెంట్ గా చెప్పడం ఆయనకు బాగా వచ్చిన విద్య. I hope he comes up with another good film. మనకు అందరికీ తెలుసు సొసైటీలో what all goes on. ప్రతి ఒక్కరూ కొంచెం కొంచెం చేస్తే it become a better world to live. That's my personal feeling.
sir, ticket Rate పెంచే అవసరం.
అది I don't think so. That's not, ఏదో ఉంటుంది కానీ that's not the effort. Ticket rates normal గా government is not made a big problem. వాళ్ళు ఏది కావాలంటే చేసేసుకోవచ్చు అని చెప్పారు వితౌట్ ఎనీ ప్రాబ్లం. దానికి they simplify the GO అని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఫ్యూచర్ అది పెద్ద ఇష్యూ కాదు. టికెట్ రేట్లు పెంచడం కన్నా ఫిలిం వ్యూయింగ్ అనేది అందరికీ మనం అందుబాటులో పెట్టాలా, ఎక్కువ మంది వచ్చి సినిమాలు చూస్తూ ఉండాలా. It is one of the cheapest entertainment and it is the best community. అంటే ఒక ఆనందం అందరు ఫ్యామిలీస్ ని. ఇప్పుడు చాలా మంది ఆడియన్స్ థియేటర్స్ కి రావటం లేదు. మేము నిర్మాతలుగా అలాంటి సినిమాలు తీసుకొచ్చి వాళ్ళని తీసుకురావాలా. We have to keep it affordable for them and అది ఒక మంచి ఎక్స్పీరియన్స్ కి క్రియేట్ చేయటం is the most important thing. అప్పుడే సినిమాలు సర్వైవ్ అవుతాయి, థియేటర్ సర్వైవ్ అవుతాయి అండ్ ఆ బిజినెస్ లో చాలా మందికి ఉద్యోగాలు కూడా ఉంటాయి. సో that activity అనేది the whole industry should look forward. దాన్ని ఎలా ఆ యాక్టివిటీని కమ్యూనిటీ బిల్డింగ్ ఎలా చేయాలని మేము అందరూ ఆలోచించి చేస్తాం.